హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. చూడండి, ఇవాళ మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అనమాట. ఇంకా కూరగాయల రారాజు అయిన వంకాయ ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి. అందులో గుత్తి వంకాయ అంటే అందరికీ నచ్చుతుంది, చాలా బాగుంటుంది కదా టేస్ట్. మనకు పెళ్ళిళ్ళలో ఎక్కువ పెడుతుంటారు కదా దీన్ని, ఏదైనా ఫంక్షన్ జరిగినా కూడా గుత్తి వంకాయకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఇప్పుడైతే ఈ గుత్తి వంకాయ కర్రీని సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ముందు ఒక పెనం తీసుకొని అందులోకి కొన్ని పల్లీలు, కొన్ని ఎక్కువే తీసుకోండి పల్లీలు. ఇంకా ఇవి సన్న మంట మీద దోరగా బాగా వేయించుకోవాలి. ఇంకా వంకాయలు అయితే వాటర్లో పోసి పెట్టాను అన్నమాట. కొద్దిగా దుమ్ము అవి ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి అనేసి ఒక 5 మినిట్స్ వాటర్లో ఇలా పెట్టుకున్నామంటే బాగా నీట్గా అవుతాయి అన్నమాట. ఇంక ఈ పల్లీలను అయితే సన్న మంట మీద వేయించుకోవాలి. ఇంక ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి అయితే 2 స్పూన్ల ధనియాలు, ఇంకా అలాగే 2 స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని ఈ మూడింటిని దూరగా వేయించుకుందాం ఫస్ట్ అయితే. ఇంకా నువ్వులు కూడా వేసి దూరగా వేయించుకుందాం. సన్న మంట మీదనే వేయించుకోండి, అప్పుడే లోపల దాకా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మంట హైలో పెట్టి అస్సలు వేయించకండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత కొంచెం జీలకర్ర, అలాగే కొబ్బరి పొడి. కొబ్బరి పొడి లేకుంటే కొబ్బరి ముక్కలు పల్లీలతో పాటు వేయండి, లాస్ట్లో వేయకండి, వేగవు. నేను కొబ్బరి పొడి వేస్తున్నాను కాబట్టి లాస్ట్లో వేసాను. ఇంకా ఆల్మోస్ట్ ఇంట్లో ఉంటుంది కొబ్బరి పొడి, అందుకే ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇంక ఇలా వేయిన తర్వాత ఇది చల్లారనివ్వాలి. ఈ లోపు వంకాయలను అయితే కడుక్కుందాం బాగా శుభ్రంగా. ఇవి చూడండి రెండు వచ్చాయి కదా అతుక్కొని, ఇంకా కడిగి పెట్టుకున్నాం. ఈ లోపు ఇవి కూడా చల్లారిపోయాయి పల్లీలు. ఇంకా వీటిని అయితే మిక్సీ జార్లో తీసుకుందాం ఫస్ట్ అయితే. ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, మన స్పైసీనెస్ని బట్టి కారం, అలాగే ఒక స్పూన్ నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టుకుందాం. చూడండి, ఇంక ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అయితే. ఇంక ఇప్పుడు ఈ వంకాయలు ఉన్నాయి కదా, కాడలు ఎక్కువ ఉన్నాయనుకుంటే కట్ చేసుకోవచ్చు, నేనైతే కట్ చేశాను. ఇంక ఇప్పుడు ఈ వంకాయకు 4 ఘాట్లు అయితే పెట్టుకోవాలి. 2 ఘాట్లు పెట్టుకుంటే 4 ముక్కలు అవుతాయి అవి. ఇంకా నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక నేను ఒక చేతితో వంట చేసుకుంటూ ఒక చేతితో వీడియో అయితే తీసుకుంటున్నాను, ఏమనుకోకండి. ఇంకా ఈ 4 ఘాట్లలో మసాలా మొత్తం నింపుకోవాలి వంకాయకు. చూడండి, లోపల బాగా పెట్టుకోవాలి. మన స్పూన్తో పెట్టడం కంటే చేతితో పెడితేనే బాగా గుత్తి వంకాయ అంటే లోపలికి బాగా వెళ్ళిపోతుంది మసాలా. ఇంక ఇలా అన్ని వంకాయలకు మసాలా అయితే పెట్టుకోవాలి లోపల. చూడండి, ఇవి రెండు అతుక్కొని వచ్చాయి కదా, నాకైతే చాలా బాగా అనిపించింది. వాటిని విడదీయాలనిపించలేదు, అందుకే విడదీయలేదు, అట్లాగే పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి. గుత్తి వంకాయ కాబట్టి కొద్దిగా నూనె ఎక్కువే ఉండాలి. ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేడయ్యాక కొన్ని పోపు దినుసులు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని కరివేపాకు రెండు కలిపి వేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇంక ఇప్పుడు మనం మసాలా నింపి పెట్టుకున్న వంకాయలను వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకుందాం.
ఇంకా ఈలోపు నేను రొట్టె కూడా చేయాలనేసి రెడీ అయితే పెట్టుకున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి చేస్తున్నాను అనమాట ఇదైతే. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత కలర్ మారుతున్నాయి కదా. ఇప్పుడైతే ఇందులోకి కొంచెం పసుపు, అలాగే మిగిలిపోయిన మసాలా ఉంది కదా, ఇంకా ఆ మసాలా కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు వంకాయ ఉడకడం కోసం వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. వంకాయ మునిగే వరకు వేసుకోండి, ఎక్కువ వేయకండి వాటర్ అయితే. చూడండి, ఇలా వేసి ఇంకా ఉడికించుకుందాం మూత పెట్టి. ఇంక ఈలోపు నేను రొట్టె కూడా చేద్దామనేసి పిండి అయితే కలిపి పెట్టి ఈ పక్క స్టవ్ పైన వంకాయ అయితే పెట్టాను. చూడండి, ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే వచ్చేసింది. నేను ఇక్కడ రొట్టె కూడా ప్రిపేర్ అయితే చేస్తున్నాను. కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇంకా ఇందులోకి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని వేసుకొని, నాకైతే పర్ఫెక్ట్ సరిపోయింది. ఇంకా లాస్ట్లో కొంచెం బెల్లం, దీనికి టేస్ట్ వస్తుంది బెల్లం వేసామంటే చాలా బాగుంటుంది. ఇంకా బెల్లం వేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్మెల్ అయితే అద్దరిపోయింది. చూడండి, ఇంకా రొట్టెలు గుత్తి వంకాయ కర్రీ అయితే నేనైతే చేసేసాను. దీనికోసం నేను పొద్దున్నే లేయాల్సి వచ్చింది. చూడండి ఎంత బాగుంది కదా, చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. ఇంకా మేమందరం ఒక పట్టు పట్టేయాలి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దీన్ని అయితే. చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా మా పిల్లలకు కూడా చాలా నచ్చిందనమాట. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేసి వీళ్ళకైతే పెట్టేస్తున్నాను. ఫస్ట్ మా పిల్లలు అయితే వద్దన్నారు, కొద్దిగా స్పైసీగా ఉందనేసి. కానీ వేడి మీద కదా మనకి ఉప్పు సరిగ్గా తెలియదు అనమాట. చల్లారిన తర్వాత దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలకైతే పెట్టాను ఫస్ట్. ఇంకా ఫస్ట్ రొట్టెలో తిని తర్వాత మా పాప లాస్ట్లో వంకాయ తినిందనమాట. ఇట్లా చేత పట్టుకొని వంకాయ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. ఈ వంకాయ ఎవరికి నచ్చదండి, అందరికీ నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని మర్చిపోకండి. Bye bye, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.